మీకు అందరికీ తెలిసిందే, Prabhas అన్న ఆదిపురుష్ ఆడియో లాంచ్లా స్టేజ్ మీద నించొని ఒక మాట అన్నాడు. ఏమని? ఫ్యాన్స్కి నేను స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతా, మూవీస్ అనేది చాలా ఎక్కువ తీస్తా, ఇయర్స్కి టూ టూ కూడా రావచ్చు, అంటే సంవత్సరానికి రెండు సినిమాల నుంచి మూడు సినిమాలు కూడా రావచ్చు, నేనేం చెప్పలేను, కానీ మూవీస్ అయితే మీకు ఖచ్చితంగా తీస్తా అన్నట్టే చాలా కాన్ఫిడెన్స్గా ఒక్కొక్క ఒక్కొక్క సినిమా దింపుతుండు. కాన్ఫిడెన్స్కి ఒక్కొక్క సినిమా దింపుతుండు అంటే నిజంగా చెప్తున్నా కదా, నువ్వు మాట్లాడిన మాటలలో ఫ్యాన్స్ మేము గుర్తుపెట్టుకున్నాం, కానీ నువ్వు ఇంత గట్టిగా గుర్తుపెడతావని అస్సలు అనుకోలేదన్న. సినిమా వెనకాల సినిమా పెడుతున్నావు, సినిమా వెనకాల సినిమా పెడుతున్నావు. టాప్ మోస్ట్ హీరో అంటే అది నువ్వు అని చెప్తారన్న, కానీ నువ్వు ఒక సంవత్సరానికి ఒక్క సినిమా దింపుతావు అంటే అది చాలా అంటే చాలా ఒక అదృష్టం అని చెప్పి ఫ్యాన్స్ అనుకుంటారు. అలాంటిది సినిమా వెనకాల సినిమా పెట్టడం అంటే నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా షాకింగ్ ఉందని నిజంగా చెప్తున్నా కదా. అసలు గుట్టు చప్పుడు లేకుండా మారుతి అన్నతోనైతే ఒక మూవీ అయితే ఓకే చేసి ఒక హారర్ థ్రిల్లర్ లాగా చేస్తున్నావు. అది అసలు ఎవరికి చెప్పలేదు, అది కూడా ఒక సర్ప్రైజ్గానే బయటకు వచ్చింది. అది ఏంటంటే ఒక సినిమా షార్ట్లో నుంచి బయటకు వచ్చి లీక్ అయిన తర్వాత అప్పుడు ఫ్యాన్స్కి క్లారిటీ వచ్చింది, Prabhas అన్న రాజాసాబ్ అనే మూవీతో మన అందరు ముంగటికి వస్తుండే, ఇది ఒక గోస్ట్ థ్రిల్లర్ మూవీ అని చెప్పి అప్పుడు క్లారిఫికేషన్ అయింది. ఇంకోటి ఏంటంటే పెద్ద షాక్ కలిగిందని చెప్పుకోవచ్చు ఫ్యాన్స్కి అయితే. నిజంగా అంటే పెద్ద షాక్ ఇచ్చినావు నిజంగా అయితే. నిజంగా అసలు ఇంత చిన్న డైరెక్టర్, నిజంగా అంటే ఒక చిన్న డైరెక్టర్ అంటే పెద్ద పెద్ద హిట్స్తో చేయలేడు, చిన్న డైరెక్టర్తోని ఒక నువ్వు మూవీ యాక్సెప్ట్ చేసి చేస్తున్నావు అంటే నిజంగా అంటే నిజంగా నిన్ను డార్లింగ్ అని ఎందుకు అంటారు, ఎందుకే అంటారు నిజంగా. మన అందరికీ నచ్చే హీరో Manchu Vishnu అన్నతోని మీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్తో ఒక మంచి మూవీ చేస్తున్నావు.
నిజంగా.
భక్త కన్నప్పలో ఒక క్యారెక్టర్ అనేది వచ్చినప్పుడు కూడా అసలు ఎవ్వరు ఊహించలేదు, అరే బా అన్న Prabhas అన్న చేస్తాడా, అంత పెద్ద హీరో ఎలా చేస్తాడని అనుకున్నాం. కానీ ఫ్రెండ్కి ఇచ్చే విలువ అంటే వాల్యూ అనేది నువ్వు ఖచ్చితంగా పెట్టుకుంటావు అన్న గుండెల, ఖచ్చితంగా రెస్పెక్ట్ చేసి వాళ్ళకి ఏంది అనేది నువ్వు ఇచ్చేస్తావు అన్నట్టు ఈ మూవీలో ఒకటి చూసుకోవచ్చు అన్న. భక్త భక్త కన్నప్ప అనే మూవీలో శివుడి క్యారెక్టర్ చేస్తున్నావు అన్న, శివుడి క్యారెక్టర్ ఇంతకన్నా అసలు ఏందన్నా నువ్వు అసలు చాలా గొప్ప అన్న నిజంగా చెప్పాలంటే. సినిమా తర్వాత సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వచ్చినా కూడా చేస్తున్నా అంటే ఫ్రెండ్ కోసం చేస్తున్నావు అన్న నువ్వు అయితే. నిజంగా అన్నట్టు నిజంగా Manchu Vishnu అన్న ఒక్క మాట నేను అడగగానే నువ్వు ఈజీగా అంటే ఈజీగా ఒప్పుకొని నేను ఖచ్చితంగా నేను ఈ క్యారెక్టర్ చేస్తా, నీ స్టోరీలలో ఈ క్యారెక్టర్ నువ్వు చెప్పిన క్యారెక్టర్ కాకుండా నాకు నచ్చిన క్యారెక్టర్ నేను చేస్తాను ఒప్పుకొని నువ్వు చేస్తున్నావు. నిజంగా చెప్తున్నా అన్న, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. నీకున్న లెవెల్కి నీకున్న ఇప్పుడు ఇంత అంటే ఇంత తక్కువ టైంలలో కూడా నువ్వు ఒక సినిమాని కవర్ చేస్తున్నావు అంటే నిజంగా అంటే నిజంగా అంటే హ్యాట్స్ ఆఫ్ అన్న. అందుకే అన్నని డార్లింగ్ అంటారు. ఎవరెవరైతే ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోమని చెప్తాను సరేనా. ఒక వీడియోకి అయితే లైక్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి అన్న. న్యూ మూవీ అప్డేట్ కూడా వచ్చేసింది, కొత్త మూవీ కూడా అప్డేట్ వచ్చింది. మొన్న మొన్ననే కదన్న కల్కి మూవీతో వెయ్యి కోట్లు కొట్టి రికార్డ్ సృష్టించినావు, ఇప్పుడు మళ్ళీ కొత్త మూవీయా?